హనుమాన్ మూవీని పాన్ ఇండియా వైడ్ గా మాత్రమే కాకుండా English, Spanish, Korean, Chinese, Japanese భాషల్లో కూడా రూపొందించారు. ఈ సినిమా కోసం యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగా మరో ఐదు కోట్ల రూపాయలు ప్రమోషనల్ ఈవెంట్స్ కోసం కేటాయించారు. దాంతో ఈ సినిమా యాభై కోట్ల రూపాయల వ్యయంతో రూపొందించారు. టీజర్, ట్రైలర్ రిలీజ్ తర్వాత ఈ సినిమాకి భారీ బజ్ క్రియేట్ అయింది. హనుమాన్ మూవీ ప్రమోషనల్ కార్యక్రమాలకి మంచి రెస్పాన్స్ రావడం ట్రేడ్ వర్గాల్ని ఆకర్షించేలా చేసింది. దాంతో డిజిటల్, శాటిలైట్ బిజినెస్ కి భారీ స్పందన వచ్చింది. దాంతో ఈ సినిమా నాన్ థియేట్రికల్ బిజినెస్ ముప్పై కోట్లుగా నమోదైందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దాంతో ఈ సినిమా బడ్జెట్ లో యాభై శాతం మేర రికవరీని సాధించినట్టయింది. హనుమాన్ మూవీని తెలుగు రాష్ట్రాల్లో మైత్రి మూవీ మేకర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తోంది. ఈ సినిమా బిజినెస్ విషయానికి వస్తే నైజాం థియేట్రికల్ రైట్స్ ని ఏడు కోట్ల యాభై లక్షలకి, సీడెడ్ హక్కుల్ని నాలుగు కోట్ల రూపాయలకి, ఆంధ్రాలో పది కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. దాంతో తెలుగు రాష్ట్రాల హక్కులు మొత్తంగా ఇరవై ఒక్క కోట్ల యాభై లక్షల మేర అమ్మడం జరిగింది. ఇక కర్ణాటక, ఇతర రాష్ట్రాల్లో థియేట్రికల్ బిజినెస్ కి మంచి రెస్పాన్స్ లభించింది. ఈ సినిమా హక్కులు రెండు కోట్ల మేర అమ్ముడుపోయాయి. అలాగే ఓవర్సీస్ రైట్స్ కూడా నాలుగు కోట్ల మేర బిజినెస్ జరిగింది. దాంతో హనుమాన్ సినిమా ఇరవై ఎనిమిది కోట్ల యాభై లక్షలు వసూలు చేస్తే బ్రేక్ ఈవెన్ సాధించినట్టు అవుతుంది. పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతున్న హనుమాన్ మూవీకి బాక్స్ ఆఫీస్ టార్గెట్ పెద్దగా కనిపించడం లేదు. మూవీకి గనక పాజిటివ్ టాక్ వస్తే లాభాల్లోకి రావడం అంత కష్టమేం కాదనే మాట వినిపిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ కి భారీగా స్పందన వస్తోంది.